కైలాసనాథ శంభో రక్ష శుభం. గిరిజాపతి నీవే మాకు నిత్య సౌఖ్యం. దిగంబరా నీ దివ్య రూపం అత్యంతం. చంద్రుని శిరస్సుపై ధరించిన దొరా, మా అహంకారాన్ని తొలగించు మారా. కైలాసనాథ శంభో రక్ష శుభం. మృత్యుంజయ మంత్రం నీకే తొలి పూజ, మాకు నీ రక్షణయే శాశ్వత తేజ. త్రిశూలము ధరించే యోగీశ్వరుడివి, పాపాలను హరించే దయగల దేవుడివి. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. నీలకంఠ విషాన్ని సేవించిన దేవ, లోకాలను కాపాడిన నీ నిత్య సేవ. పశుపతినాథ నీవే జగముల పాలకుడా, మాకు మోక్ష మార్గాన్ని చూపించే గురుడా. కైలాసనాథ శంభో రక్ష శుభం. ఓయ్ కైలాసనాథ శంభో రక్ష శుభం. ఓ. నందివాహనుడా నీ గమనం వేగం, మహయోగి నీ దయ మాకు సులభం. రుద్ర రూపాన్ని చూసి భయపడము మేము, నీ ప్రేమ మాకు నిత్యము ప్రేమ. కైలాసనాథ శంభో రక్ష శుభం. ఓ కైలాసనాథ శంభో రక్ష శుభం. బిల్వదళమే నీకు అత్యంత ప్రీతి, నీ అభిషేకమే మాకు శాశ్వత కీర్తి. భస్మము ధరించే నీ రూపు పవిత్రం, నీ నామస్మరణే మాకు పరమ చిత్రం. కైలాసనాథ శంభో రక్ష శుభం. ఓ కైలాసనాథ శంభో రక్ష శుభం.
అర్ధనారీశ్వరా శక్తి స్వరూపం, శివలింగము నీ దివ్య దీపం. జ్యోతిరింగాలలో నిత్యము వెలుగు, మాకు నీ చరణాలే శాశ్వత వెలుగు. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. తాండవ నృత్యమే నీ విశ్వలీల, ఢమరుకనాదం జగత్తుకు జ్వాల. నటరాజా నీవే కళలకు ఆధారం, నీ దర్శనమే మాకు సుఖకరం. కైలాసనాథ శంభో రక్ష శుభం. యోగీశ్వరుడా నీ తపస్సు గొప్ప, మాకు నీ జ్ఞానమే శాశ్వత దీప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, నీవే మాకు దైవము, నీవే మా రక్ష. కైలాసనాథ శంభో రక్ష శుభం. చంద్రశేఖరా నీవు దయగల మూర్తి, మాకు నీ కరుణా కటాక్షమే కీర్తి. భోళా శంకరా నీ ప్రేమాపారం, నీ నామమే మాకు శాశ్వత ఆధారం. కైలాసనాథ శంభో రక్ష శుభం. ఏ ప్రతి పదలో నీవు అండగా ఉండు, నీ ఆశీస్సులు మాకు ఎప్పుడూ నుండు. సోమవారం రోజు నీ పూజ గొప్ప, మాకు నీ అనుగ్రహమే నిత్య వృక్ష. కైలాసనాథ శంభో రక్ష శుభం. విశ్వేశ్వరా నీవే మాకు తొలి దైవం, నీ సేవయే మాకు నిత్య వైభవం. త్రిమూర్తుల రూపా నీవే పరమాత్మ, మాకు నీ ధ్యానమే నిత్యాత్మ. కైలాసనాథ శంభో రక్ష శుభం. కాలభైరవుడ నీవే మాకు రక్షణ, మాకు నీ మహిమన మిక్క శిక్షణ. సదాశివా నీవే మాకు నిప్పు జహబారం, నీ ప్రేమ మాకు శాశ్వత స్వగతరం. కైలాసనాథ శంభో రక్ష శుభం.
ఓ కైలాసనాథ శంభో రక్ష శుభం. నమ శివాయ మాకుదయం. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. గిరిజాపతి నీవే మాకు నిత్య సౌఖ్యం. దిగంబరా నీ దివ్య రూపం అత్యంతం. చంద్రుని శిరస్సుపై ధరించిన దొరా, మా అహంకారాన్ని తొలగించుమారా. కైలాసనాథ శంభో రక్ష శుభం. మృత్యుంజయ మంత్రం నీకే తొలి పూజ, మాకు నీ రక్షణయే శాశ్వత తేజ. త్రిశూలము ధరించే యోగీశ్వరుడివి, పాపాలను హరించే దయగల దేవుడివి. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. నీలకంఠ విషాన్ని సేవించిన దేవ, లోకాలను కాపాడిన నీ నిత్య సేవ. పశుపతినాథ నీవే జగముల పాలకుడా, మాకు మోక్ష మార్గాన్ని చూపించే గురుడా. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. నందివాహనుడా నీ గమనం వేగం, మహయోగి నీ దయ మాకు సులభం. రుద్ర రూపాన్ని చూసి భయపడము మేము, నీ ప్రేమ మాకు నిత్యము ప్రేమ. కైలాసనాథ శంభో రక్ష శుభం. ఓ కైలాసనాథ శంభో రక్ష శుభం. బిల్వదళమే నీకు అత్యంత ప్రీతి, అభిషేకమే మాకు శాశ్వత కీర్తి. భస్మము ధరించే నీ రూపు పవిత్రం, నీ నామస్మరణే మాకు పరమ చిత్రం. కైలాసనాథ శంభో రక్ష శుభం. ఓ కైలాసనాథ శంభో రక్ష శుభం. అర్ధనారీశ్వరా శక్తి స్వరూపం, శివలింగము నీ దివ్య దీపం. జ్యోతిరింగాలలో నిత్యము వెలుగు, మాకు నీ చరణాలే శాశ్వత వెలుగు.
కైలాసనాథ శంభో రక్ష శుభం.
కైలాసనాథ శంభో రక్ష శుభం. తాండవ నృత్యమే నీ విశ్వలీల, డమరుకనాదం జగత్తుకు జ్వాల. నటరాజా నీవే కళలకు ఆధారం, నీ దర్శనమే మాకు సుఖకరం.
కైలాసనాథ శంభో రక్ష శుభం.
ఓ యోగీశ్వరుడా నీ తపస్సు గొప్ప, మాకు నీ జ్ఞానమే శాశ్వత దీప. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక, నీవే మాకు దైవము, నీవే మా రక్ష.
కైలాసనాథ శంభో రక్ష శుభం.
చంద్రశేఖరా నీవు దయగల మూర్తి, మాకు నీ కరుణా కటాక్షమే కీర్తి. భోళా శంకరా నీ ప్రేమాపారం, నీ నామమే మాకు శాశ్వత ఆధారం.
కైలాసనాథ శంభో రక్ష శుభం.
ఏ ప్రతి ఆపదలో నీవు అండగా ఉండు, నీ ఆశీస్సులు మాకు ఎప్పుడూ నుండు. సోమవారం రోజు నీ పూజ గొప్ప, మాకు నీ అనుగ్రహమే నిత్య వృక్ష.
కైలాసనాథ శంభో రక్ష శుభం.
విశ్వేశ్వరా నీవే మాకు తొలి దైవం, నీ సేవయే మాకు నిత్య వైభవం. త్రిమూర్తుల రూపా నీవే పరమాత్మ, మాకు నీ ధ్యానమే నిత్యాత్మ.
కైలాసనాథ శంభో రక్ష.
శుభం. కాలభైరవుడ నీవే మాకు రక్షణ, మాకు నీ మహిమన మిక్క శిక్షణ. సదాశివా నీవే మాకు నిప్పు జహబారం, నీ ప్రేమ మాకు శాశ్వత శకతరం. కైలాసనాథ శంభో రక్ష శుభం. హో కైలాసనాథ శంభో రక్ష శుభం. నమ శివాయ మాకుదయం. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. గిరిజాపతి నీవే మాకు నిత్య సౌఖ్యం. దిగంబరా నీ దివ్య రూపం అత్యంతం. చంద్రుని శిరస్సుపై ధరించిన దొరా, మా అహంకారాన్ని తొలగించు మారా. కైలాసనాథ శంభో రక్ష శుభం. మృత్యుంజయ మంత్రం నీకే తొలి పూజ, మాకు నీ రక్షణయే శాశ్వత తేజ. త్రిశూలము ధరించే యోగీశ్వరుడివి, పాపాలను హరించే దయగల దేవుడివి. కైలాసనాథ శంభో రక్ష శుభం. కైలాసనాథ శంభో రక్ష శుభం. నీలకంఠ విషాన్ని సేవించిన దేవ, లోకాలను కాపాడిన నీ నిత్య సేవ. పశుపతినాథ నీవే జగముల పాలకుడా, మాకు మోక్ష మార్గాన్ని చూపించే గురుడా.
ఓం నమః శివాయ. శివాయ నమ ఓం. ఓం నమః శివాయ. శివాయ నమ ఓం. ఓం హ్రీం భైరవ భయంకర హరమాం రక్ష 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 హుం ఫట్ స్వాహ.
ఓం నమ శివాయ, శివాయ నమ ఓం. ఓం శ్రీ హ్రీం శ్రీధరాయ విష్ణవే నమ. ఈ సంవత్సరము కార్తీక మాసం ప్రారంభమయ్యి దిగ్విజయంగా మూడు సోమవారాలు అంటే మూడు కార్తీక సోమవారాలు దిగ్విజయంగా పూర్తి అయిన పిదప నాలుగవ కార్తీక మాస సోమవారము మా వెంకటగిరి Swami Vivekananda Yuva Sainyam యొక్క ఆధ్వర్యంలో మన మన్నవరం గౌరీశంకర్ కోనయందు వెలసి ఉన్నటువంటి శ్రీ శ్రీ గౌరీ సమేత రుద్రాక్ష సమేత రుద్రుడైనటువంటి గౌరీశంకర్ స్వామిని మేమందరం కూడా ఈ యొక్క నాలుగవ కార్తీక సోమవారం దర్శనం చేసుకోవటం జరిగింది. శివలింగానికి మరియు అమ్మవారికి ధూప ధూప నైవేద్యాలు, విశేష పూజా అలంకరణలు మరియు కార్తీక మాస దీపారాధనలు, మాతో పాటు భక్తులు, శ్రీ శక్తి స్వరూపాలు, వృద్ధులు, పిల్లలు అందరూ కూడా కులమత భేదాలకు అతీతంగా ఈ యొక్క గౌరీశంకర కోనకు విచ్చేసి అందరం కూడా నాలుగవ కార్తీక మాస సోమవారంలో కార్తీక దీపాలు ఇక్కడ వెలిగించటము నిజంగా మా యొక్క జ్ఞాన జ్యోతిని మేము వెలిగించుకున్నట్లుగా భావించి కార్తీక దీపాన్ని ఆ యొక్క స్వామివారి యొక్క సన్నిధిలో, అమ్మవారి యొక్క సన్నిధిలో వెలిగించడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరికి చెప్పడం ఏమనగా, సిరి సంపదలు, భోగభాగ్యాలు, పేరు ప్రతిష్టల కోసమో, మెప్పుల కోసమో, మెప్పుల కోసం కనుక కర్మలు చేసే తప్పులు తప్పవు, తిప్పలు తప్పవు. కాబట్టి మెప్పుల కోసము, ఆడంబరాల కోసము, క్షణిక సుఖాల కోసము, వీటి కోసము కర్మలు అంటే భగవంతుడిచ్చినటువంటి ఈ యొక్క శరీ పంచభూతాత్మకమైనటువంటి శరీరం ద్వారా మనస్సును బుద్ధిని ఏకాగ్ర చిత్తముగా నిలిపి జ్ఞాన సంపుటితో మనలో ఉన్నటువంటి జ్ఞాన భక్తి దీపాన్ని మనము వెలిగించుకున్నట్లయితే ఆ యొక్క జ్ఞాన భక్తి దీపము ఎలా ఉండాలి అంటే అనునిత్యము ప్రతినిత్యము ఎల్లవేళలా త్రికాలాల యందు కూడా ఆ యొక్క భక్తి జ్యోతి, జ్ఞాన జ్యోతి మన యొక్క హృదయంలో నిత్యము వెలిగే విధంగా, కొలువై ఉండే విధంగా ఆ యొక్క భక్తి దీపాన్ని వెలిగించాలని కూడా ధర్మబద్ధంగా, న్యాయబద్ధంగా గృహస్థ ధర్మాన్ని నిర్వర్తించిన వ్యక్తులకు విన్నవించుకుంటున్నాను. ఎందుచేతనంటే సర్వము అంటే సృష్టి స్థితి లయ ఇవన్నీ కూడా పరమశివుడే. అందుకే పరమశివుణ్ణి ఓం నమః శివాయ అంటే పంచాక్షరి మంత్రోచ్చారణతో పంచభూతాత్మకమైనటువంటి అంటే పంచభూతాలు అన్నీ కూడా తన యొక్క ఆధీనంలో డమరుక నాద శబ్దంతో ధ్వనిస్తూ ఈ యొక్క విశ్వమంతయు కూడా పంచాక్షరి మంచ బీజాక్షరి మంత్రోచ్చారణతో మారుమోగుతుంది, అతి ముఖ్యంగా కార్తీక మాసంలో. అందుచేతన ప్రతి ఒక్కరూ కూడా మనము త్రికరణ శుద్ధిగా మనస వాచ కర్మని కార్తీక మాస దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొని సర్వే జనా సుఖినో భవంతు, నేను నా కుటుంబ సభ్యులు నా అనుకున్న వాళ్ళు మాత్రమే బాగుండాలి అని కోరుకోవటం స్వార్థం. నాతో పాటు మనుషులే కాదు సకల చరచర జీవరాశులు అన్నీ కూడా సుభిక్షంగా అష్ట ఆయురారోగ్యాలతో వర్ధిల్లుతూ ఉండాలి అని సర్వే జనా సుఖినో భవంతు అనే కోరి కోరే కోరికలో ధర్మం ఉంది, న్యాయం ఉంది. అటువంటి కోరికే నిస్వార్థపూరితమైనటువంటి కోరిక. శివభక్తులు అందరూ కూడా ఇటువంటి నిస్వార్థపూరితమైనటువంటి కోరికనే కోరుతూ దీప దీపాన్ని దీపోత్సవాన్ని నిర్వహిస్తారు. అజ్ఞానులు, స్వార్థపరులు, కామాంధులు, దుర్మార్గులు, నీచులు, చండాలులు, కలిపురుషుడు ఆవహించినటువంటి కలిపురుషులు మాత్రమే నాకు సిరి సంపదలు కావాలి, భోగభాగ్యాలు కావాలి, బ్యాంకు బ్యాలెన్సులు పెరగాలి, నన్ను వాళ్ళు పొగడాలి, వీళ్ళు పొగడాలి అని అజ్ఞానపూరితమైనటువంటి జనితమైనటువంటి బుద్ధితో వాళ్ళు అధర్మపూరితమైనటువంటి అన్యాయమైనటువంటి కోరికలు కోరుకుంటారు. కాబట్టి శివభక్తులంతా కూడా ధర్మపరమైనటువంటి న్యాయపరమైనటువంటి కోరికలు కోరుకోండి. ఆ కోరిక ఎలా ఉండాలి అంటే, నాకు ఈ జన్మలోనే, ఈ మాసంలోనే, ఈ రోజులోనే, ఈ పక్షంలోనే, ఈ గంటలోనే, ఈ నిమిషంలోనే, ఈ యొక్క సెకండ్లోనే నాకు నీ యొక్క అంటే శివుని యొక్క దర్శనం అంటే మోక్షాన్ని కలుగు చేయాలి అనేటువంటి తలంపుతో, హృదయ ఆవేదనతో ఎప్పుడైతే కంటి నుంచి హృదయపూరితమైనటువంటి బాష్పాలు జలిస్తూ ఆ భగవంతుని మనం వేడుకుంటూ నాలో నిన్ను ఐక్యం చేసుకో అని మోక్షాన్ని కోరుకునేటువంటి వ్యక్తి నిజమైనటువంటి భక్తుడు. ఇంతకుముందు చెప్పాను కదా, డబ్బులు సిరి సంపదలు కోరుకునే వాళ్ళంతా కూడా భుక్తులు, అంటే బుద్ధిహీనులు. భక్తులు అనేవాళ్ళు ఇవన్నీ కోరుకోరు. కేవలము వైరాగ్యాన్ని, జ్ఞానాన్ని, మోక్షాన్ని, తత్ చిట్ట చివర కైవల్యాన్ని కోరుకుంటారు. కైవల్యం అంటే భగవంతునిలో మనము లీనమవ్వటమే. మనలో ఉన్నటువంటి ఆత్మజ్యోతిని పరంజ్యోతిలో కలపటమే, మనలో ఉన్నటువంటి ఆత్మను పరమాత్మలో లీనం చేయటమే జీవితానికి అర్థము, పరమార్థము. కాబట్టి ఈ యొక్క కార్తీక దీపోత్సవ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి భక్తులకు అందరూ కూడా పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మా యొక్క Swami Vivekananda Yuva Sainyam ఆధ్వర్యంలో ఈ సంవత్సరము ఎండింగ్ ఉంది. ఇంకా ఇంకా దైవ నిందిత కార్యక్రమాలు, సేవా కార్యక్రమాలు నిర్వహిస్తామని కూడా తెలియపరుస్తున్నాను. Thank you very much.